ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో పదవ రాశి మకర రాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి ఈ గవ్వల శాస్త్రాన్ని లకుడ ప్రశ్న శాస్త్రం అంటారు చింతామణి శాస్త్రం అంటారు తొమ్మిది గవ్వలు మూడు సార్లేసి వాటిని లెక్కబెట్టి మరి భూత భవిష్యత్ వర్ధమానం శుభయోగం అశుభయోగ యోగ బలం ఎలా ఉందో మకర రాశి వారి జ్యోతిష్యం చూద్దామండి మకర రాశి వారి జాతకంలో నాలుగు అవలు పడ్డాయండి చాలా వరకు శుభకరం ఉన్నది మకర రాశి వారి జాతకంలో కానీ మకర రాశికి రాష్ట్రాధిపతి శనీశ్వరుడు వస్తాడు రాశి వారికి అనుకూలమైన సంఖ్య ఉన్నదండి ఇది వీరి జాతకంలో ఏ పని చేసినా కలిసొచ్చే అవకాశాలు ఉంటాయి ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది కానీ ముఖ్యంగా మాత్రం ధన విషయంలో కలిసొచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే వృత్తి వ్యాపార వ్యవహారాల విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది రాజకీయ రంగంలో కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది అలాగే చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు మొదలయ్యే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా మాత్రం మొదట్లో మాత్రం అవంతరాలు వస్తే తర్వాత కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి ఈ రాశి వారికి ధనిష్ట నక్షత్రం వారిలో పుట్టి ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి శ్రావణ నక్షత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి నక్షత్రంలో పుట్టిన వారికైతే శుభయోగం ఉంటుందండి ఈ శ్రావణ నక్షత్రం వారు శ్రావణ మాసంలో వీలైతే శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం అలాగే లేదా వారు ఉండే ప్రాంతంలో కానీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం దర్శనం చేయడం లేదా వారి గృహంలోనైనా సరే వెంకటేశ్వర స్వామిని మాత్రం పూజ చేయడం చాలా వరకు శుభకరం ఉంటుందండి వారు ఏ పని చేసినా విశేషమైన యోగం వస్తుంది భోగభాగ్యాలు కలుగుతాయి నరగోష అనేది తొలగిపోతుంది ఎలాంటి శని ప్రభావం ఉన్న వారికి మాత్రం అంతరించే టైం వెళ్ళిపోతుందండి అంటే శని శరుడు పెరిగిపోతుండు పోతపోత శనిశ్వరుడు పోత మంచి అన్న జరగవచ్చు ఇబ్బంది అన్న పెట్టవచ్చు కాలాన్ని మనం ఊహించలేం కానీ మాత్రం చెడుని మనం ఊహించలేం కానీ చెడు చెప్పి రాదండి రాదన్నా రావచ్చు కాబట్టి కొద్దికే ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు తిలదానం చేయటం చాలా వరకు మంచిది తిలదానం అంటే నల్ల నువ్వులు నువ్వులు దానం చేయటం కానీ లేదా మాత్రం సద్బ్రాహ్మణతో పూజ చేపించడం కానీ లేదా మాత్రం నువ్వుల నూనెతో దీపారాధన చేయటం కానీ నవగ్రహ ఆరాధన చేయటం కానీ లేదా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నల్ల గోవు నల్లని గోవుని కానీ మాత్రం వీరు గ్రాసం అంటే గడ్డి తినిపించడం కానీ లేదా మాత్రం వీరు జాతకానికి అవి తినే వస్తువులు ఆవు తినే వస్తువులు తినిపించటం కానీ ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వృద్ధులు దివ్యాంగులని సాకారం చేయటం కానీ ఇంకా అనాథాశ్రమంలో సాకారం చేయటం కానీ లేదా వస్త్రదానం ఓదానం భూదానం సువర్ణదానం అన్నదానం ఇలాంటివి చేయటం కానీ బియ్యం దానం చేయటం కానీ చాలా వరకు శ్రేష్ఠం ఉంటుందండి అలాగే ఈ మకర వారి జాతకబలంలా చూడాలంటే మాత్రం రాజకీయ అయితే చాలా అద్భుతమైన ఫలితం ఫలితం కనిపిస్తుందండి కలుస్తుందండి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో ఇలాంటి శని ఉందంటే చాలామంది అనుకుంటారు అమ్మో శని అనుకుంటారు కానీ శని చేసినంత విశేషమైన ఫలితం ఏ గ్రహం చేయదండి నవగ్రహంలో ముఖ్యంగా ఈ రాశి వారికి శని అధిపతి మంచి చేసే అవకాశం ఉంది నాలుగవలు పడ్డాయండి రాహు మహాదర్శి జాతకం ఛాయాగ్రాహం శుభం కలిసి వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా వీరు మాత్రం అమ్మవారిని పూజ చేయటం రెండవది వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం మూడవది శనిశ్వరుని పూజ చేయటం నాలుగవది శివాలయం సందర్శనం చేయటం అలాగే శ్రావణ పౌర్ణమి ఘడియలో మాత్రం ముఖ్యంగా మాత్రం సోదరి సోదర భవనంతో మాత్రం సంతోషకరమైన వాతావరణంలో ఉండటం చాలా వరకు శుభకరమండి రెండవసారి గవ్వలేసి చూద్దాం రెండవసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి గురుగ్రహ గవ్వలు పడ్డాయండి రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ధనాదాయ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి ఎంత ఖర్చు అయినా ఏదో రకంగా వీరికి ధనం అందే అవకాశం ఉంటుంది విద్యారంగంలో తిరుగు ఉండదు వైద్య రంగంలో వారికి తిరుగు ఉండదు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్న అటంకాలు చిక్కులు చికాకులు తొలగిపోయే ఉంటాయి పింఛన్ పరంగా కావచ్చు లోన్ పరంగా కావచ్చు గృహం పరంగా కావచ్చు గవర్నమెంట్ సొమ్ము కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వారికి లభించే అవకాశం ఉంటుంది నిరుద్యోగులకు ఆశ్చర్యజనకంగా ఉంటుంది అలాగే మాత్రం వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే గృహ నిర్మాణం కట్టాలన్నా కొన తీసుకోవాలనుకున్న పెద్దల నుంచి సహకారం కావాలనుకున్న జరిగే అవకాశం ఉంటుంది వారికి మంచి ఫలితం అలాగే మాత్రం గ్రామంలో కావచ్చు మండలంలో కావచ్చు కొన్ని పంచాయతీలు ఎలక్షన్లో కావచ్చు చిక్కులు కావచ్చు చికాకులు కావచ్చు అవి తొలగిపోయే అవకాశాలున్నాయి విదేశానం చేయాలనుకుంటే కొద్దిగా టైం తీసుకోవడం మంచిది వారి జాతకంలో యొక్క వాహనాలు తీసుకోవడం కానీ కొనటం కానీ అమ్మడం కానీ దసరా వరకు వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ శ్రావణ మాసంలో చాలా వరకు మాత్రం వ్రత పూజలు చాలా ఉంటాయి కాబట్టి అమ్మవారిని ధ్యానించడం స్త్రీలు చాలా వరకు మంచిదండి అయిన వారు కావచ్చు వివాహం కాని వారు కావచ్చు ఎవరైనా సరే మాత్రం ఆ సర్వమాతలను జగన్మాతను పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలంలా ముఖ్యంగా బాలగణపతిని కూడా పూజ చేయడం చాలా వరకు మంచిదండి నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి నరఘోష వెళ్ళిపోవడానికి ఖచ్చితంగా మాత్రం వీరి జాతకపురంలో చూడాలంటే ఎవరిని మాత్రం ద్వేషించవద్దు ఎవరితో ఆర్గ్యుమెంట్ చేయొద్దు ఎవరితో మాత్రం తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు మీకు సహకారం చేసే అవకాశం ఉంటుంది ఈ రాశి వారు ఖచ్చితంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారు కొన్ని ఇబ్బందులు ఉంటాయి ధనిష్ట నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి శ్రావణ నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉందండి మూడవసారి గొవ్వలేసి చూద్దామండి ఇప్పటివరకు అయితే ఏడు గొవ్వలు పడ్డాయి రెండు సార్లు మూడోసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి ముఖ్యంగా వీరి జాతకానికి ఐదవ సంఖ్య ఈ రాశి వారికి మాత్రం చాలా వరకు కలిసొచ్చే అవకాశం ఉంటుందండి వ్యాపార స్థానంలో కావచ్చు ఉద్యోగ స్థానంలో కావచ్చు అలాగే వీరికి ఏ రకమైన యోగమైనా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అగ్నికి సంబంధించిన పనులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే నీటికి సంబంధించిన పనులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వాయువుకు సంబంధించిన పనులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది భూమికి సంబంధించిన పనులు కూడా కలిసొచ్చే అవకాశం ఉంటుంది ఆకాశ గమనంలో విమానయానం కావచ్చు ఏదైనా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది శాస్త్రజ్ఞులు కావచ్చు వైజ్ఞులు కావచ్చు సైంటిస్ట్ రంగంలో ఉన్న వారికి చాలా వరకు మంచి యోగ బలం కలిసి వస్తుంది విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది అలాగే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే అడ్వకేట్ రంగం వారు కావచ్చు ఇంజనీర్ రంగం వారు కావచ్చు బీడీ రంగం వారు కావచ్చు విద్యా రంగం వారు కావచ్చు అలాగే వీరి జాతకంలో ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కావచ్చు మంచి విద్యా ఫలంలో కలిసి వస్తే గవర్నమెంట్ ఉద్యోగస్తులో మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగ వారికి మంచి యోగ బలం ఉంటుందండి రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందండి ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం ఎల్నాడి శని ప్రభావం చాలా మంచి చేసే అవకాశం ఉందండి లాస్ట్ ఘడియలో ఉంది కాబట్టి వీరు మాత్రం శనిశ్వర ఆలయం సందర్శనం చేయటం నువ్వులు దానం చేయటం అలాగే అన్నదానం చేయటం అలాగే గోమాతను పూజ చేయటం అలాగే గోమాతని సందర్శించి గోమాతని వారం వారం ఏదైనా ఆహారం పెట్టడం ఒకటేసారి గో గోశాలకు పోయి అన్ని ఆవులకు ఆహారం పెట్టడం కూడా చాలా వరకు మంచిది మకర రాశి వారి జాతకంలో చూడాలంటే వీలైతే మాత్రం ఖచ్చితంగా మాత్రం అయ్యప్ప స్వామి సందర్శన చేయటం అయ్యప్ప మాల వేయటం రాబోయే కాలంలో చాలా వరకు శుభకరం ఉంటుందండి ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సర్వ సౌఖ్యాలు కలిగే అవకాశాలు ఉన్నాయండి శుభం భూయత్